హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇక్కడైతే డే రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తాను. సో ఇంకా అందరికీ తెలిసిందే కదా, మార్నింగ్ లేవగానే లంచ్ రొటీన్, బ్రేక్ఫాస్ట్ రొటీన్ ఇది అందరికీ కామన్గానే ఉంటుంది. సో నేను కూడా ఇక్కడ ఫస్ట్ అయితే పిండి తడిపేసుకొని పెట్టుకుంటూ ఉన్నాను. అయితే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయి పాత్రలన్నీ సెట్ చేసేసి, ఇంకా ముందు రోజు నైట్ ఏం చేశాను అంటే స్టవ్ మొత్తం క్లీన్ చేశాను అనమాట. లైక్ ప్లేట్స్, తర్వాత దాని మీద మనం స్టాండ్ అవి ఉంటాయి కదా, సో అవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ నేను చేసే పని అయితే మాత్రము డీటాక్స్ వాటర్ పెట్టుకోవడము, తర్వాత ఇక్కడ చపాతీ పిండి తడపడము ఇలా ఉంటుంది. సో నేను ఇట్లానే ఇంకా నదీం కోసం హాట్ వాటర్ పెట్టాను. తనైతే ఇంకా జిమ్కి వెళ్తున్నారనమాట. అయితే హైదరాబాద్లో ఉండేటప్పుడు వెళ్ళేవారు, ఇంతకుముందు కూడా వెళ్ళేవారు. ఇంక ఇక్కడికి వచ్చినప్పటి నుంచి లైక్ జాయిన్ అవ్వలేదు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా జిమ్ అయితే జాయిన్ అయిపోయారు. ఇంకా తను మార్నింగ్ మార్నింగే సెవెన్ ఆ మధ్యలో లేచి ఇంకా జిమ్కి అయితే వెళ్ళిపోతాడనమాట. సో తను జిమ్ నుంచి వచ్చేంత లోపల వాటర్ వేడై ఉంటాయి కదా అన్నట్లు ఇంకా నేను హాట్ వాటర్ పెట్టేసి ఇక్కడ వచ్చేసి నేను డీటాక్స్ వాటర్ అయితే తాగేసి ఇంకా చపాతీ పిండి తడిపేసి ఇక్కడ లంచ్ బాక్స్లోకి అయితే బెండకాయ ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో బెండకాయ తాలింపు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటాను. సో ఈరోజు ఎలా చేస్తాను అనేది అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఏం లేదండి, రెగ్యులర్గా మనం ఎలా పోపు పెట్టేసుకుంటామో అలా పెట్టేయడమే. లైక్ నూనె వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇంకా ఆ రోజు శనగపప్పు వేయలేదు, జస్ట్ మినప్పప్పు వేసి కాస్త ఫ్రై చేసేసాను. దాని తర్వాత ఇంకా బెండకాయలు అనమాట. నేను మళ్ళీ బెండకాయల్ని లైక్ ఏంటంటే కడిగి ఆరబెట్టి తుడిచి ఇదంతా ఏం చేయను, జస్ట్ కడిగేసి బొక్కల గిన్నె ఉంటుంది కదా దాంట్లో వేసేసి పక్కన పెట్టేసి ఇంకా కట్ చేసి వేసేస్తాను వేసేస్తాను అనమాట. లైక్ జిగురు లాంటిది అలా ఏమీ ఉండదు, బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, అంటే కుక్ అవుతాయి అండ్ జిగురు కూడా ఏమి ఉండదు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఫస్ట్ బెండకాయలు కొన్ని లైక్ కొంచెం బెండకాయ ప్రాసెస్ కొన్ని ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కదా. అంటే ఫస్ట్ నూనెలో బెండకాయల్ని లైట్గా వేయిస్తే జిగురు పోతుందని వేయించి పక్కకు తీసుకొని దాని తర్వాత పోపు అయితే పెట్టుకుంటూ ఉంటారు. కానీ నేను అలా ఏం చేయను, డైరెక్ట్గానే వేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా అనమాట. కానీ రెగ్యులర్గా నేను చేసేది మాత్రం ఇలానే ఉంటుంది. లైక్ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, తర్వాత ఇంకా ఆనియన్, బెండకాయ రెండు కలిపేసి వేస్తాను. జిగురు అనేది ఏమీ ఉండదు, బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. సో ఇంకా అక్కడైతే బెండకాయ ఫ్రై చేస్తూ ఇక్కడ వచ్చేసి ఉప్మా చేస్తున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్కి. చాలా రోజులైంది, అంటే నేను ఇంట్లో ఉప్మా చేసి చాలా రోజులైందనమాట.
ఇంకా అందుకని కొంచెం లైక్ శనగపప్పు వేసుకుంటే బాగుంటుంది ఉప్మాలోకి. ఎవరైనా ట్రై చేశారా ఉప్మాలోకి శనగపప్పు అవి వేసుకోవడం? సో నేనైతే కంపల్సరీగా వేస్తాను. లైక్ సింపుల్గానే ఉంటుంది, ఇదేం పెద్ద రెసిపీ కాదు. జస్ట్ ఏంటంటే ఇంకా వ్లాగ్స్ అంటే ఏంటి, లైక్ రెగ్యులర్ రొటీన్ వ్లాగ్స్ అంటే లైక్ మనం లంచ్ ఏం చేస్తున్నాం, బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నాం, దాని తర్వాత ఇల్లు ఎలా సెట్ చేసుకున్నాం, ఇదే ఉంటుంది కదా. సో ఇంకా ఇందులో ఏం చేసినా కూడా మనమైతే యాడ్ చేస్తూ ఉండాలి. అప్పుడే లైక్ ఏంటి అంటే ఆ రోజు ఏం చేసామనేది తెలుస్తుంది. సో అందుకని చెప్పి ఇంక ఇక్కడ ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను కదా. కరివేపాకు ఉప్మాలోకి కంపల్సరీగా ఉండాల్సింది కరివేపాకు. కరివేపాకు వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అండ్ ఒక్కొక్కసారి టమాటో వేస్తాను, ఒక్కొక్కసారి వేయను అనమాట. అండ్ ఈరోజు అయితే వేసాను. సో టమాటో అనేది ఆప్షనల్ మాత్రమే. అండ్ వెజిటేబుల్స్ ఫుల్ వెజిటేబుల్స్ వేసుకుని కూడా ఉప్మా చేసుకుంటూ ఉంటారు. అయితే నేను అన్ని రకాల వెజిటేబుల్స్ వేసి అయితే ఏం చేయను, కానీ జస్ట్ ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి వేసి చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అలానే కాజు కూడా వేసేసి కాస్త అయితే ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా ఉప్మా రవ్వ ఏంటంటే డైరెక్ట్గానే సపరేట్గా ఫ్రై చేసి అట్లా ఏం చేయను అనమాట. కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ అయితే పోస్తాను, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది ఉప్మా అనేది. ఒకవేళ రెండు కప్పులు అట్లా వేసాము అంటే కనుక పొడి పొడిలాడుతూ వస్తుంది. అంటే లైక్ కొంచెం నాకు అంత నచ్చదనమాట. ఉప్మా కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే కొంచెం పొడిగా కొంచెం తడిగా అట్లుంటే బాగుంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ వాటర్ బాయిల్కి పెట్టేసి ఇంకా అందులోనే కొత్తిమీర అది వేసేసి ఇక్కడైతే బెండకాయలు అనేటివి మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ ఉన్నాను. సో అదనమాట. అలానే ఇంకా వెంటనే చపాతీలు కూడా తిక్కేసుకుందాంలే అన్నట్లు పక్కనైతే పిండి అనేది పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా చపాతీలు కాల్చేస్తే ఇంకా లైక్ ఏంటంటే వర్క్ అనేది కంప్లీట్. చాలా సింపుల్ రెసిపీస్ కదా, నాకైతే ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అంటే ఇట్లా చిన్న చిన్న రెసిపీస్ ఉన్నాయి అంటే హాఫ్ అన్ అవర్ టైం సరిపోతుంది. అదే ఒకవేళ ఇడ్లీ వడ ఇవన్నీ ఉన్నాయంటే ఒక వన్ అవర్ దాకైనా పడుతుందన్నమాట లంచ్ బాక్స్ కమ్ ఈ బ్రేక్ఫాస్ట్ చేయడానికి. సో అది ఇంక ఇక్కడ బాయిల్ వచ్చేసిన తర్వాత రవ్వ వేసేసుకోవడమే. రవ్వ వేస్తున్నప్పుడు కంటిన్యూస్గా కలపాలి. సో అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఇందులో లైక్ తెలియదంటూ ఏముండదు. ఇంకా ఉప్మాలోకి ఏం చేస్తున్నాను అంటే వెల్లుల్లి రబ్బలు కచ్చా పచ్చాగా దొంచి వేసేసుకొని, అంటే ఈ క వెల్లుల్లి రబ్బలు వేసి ఫ్రై చేసాము అంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది. సో అందుకని చెప్పేసి వెల్లుల్లి రబ్బలు కచ్చాపచ్చాగా దొంచి వేసేసుకొని కాస్త ఫ్రై చేసేసి ధనియాల పొడి, ఇంకా కారము, రుచికి సరిపడినంత ఉప్పు, అంతే. ఇంకా ఇంతకు మించి ఏం వేయాల్సిన అవసరం లేదు. లైక్ వెల్లుల్లి వేసాను కదా, కారము, ధనియాల పొడి అనమాట. ఇవి వేసేసి ఫ్రై చేసేసాము అంటే బెండకాయ ఫ్రై అనేది రెడీ. చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి చపాతీలు అయితే కాల్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా నిన్న వచ్చేసి నేనైతే ఒక వ్లాగ్ అప్లోడ్ చేశాను. లైక్ పూణేలో లైక్ ఏంటి అంటే మనకి అన్నీ కమ్మల నుంచి తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ నుంచి అన్నీ అనమాట, టాప్స్ అన్నీ దొరికే ప్లేస్ అనమాట ఎఫ్సి రోడ్ అని చెప్పేసి. సో దాని గురించి వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే మాత్రం వెళ్ళి ఒకసారి అయితే చూడండి. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి చపాతీలు కాల్చుకుంటూ ఉన్నాను. ఇంకా లంచ్ బాక్స్ ప్యాక్ చేశాను అంటే ఇంకా అక్కడి నుంచి ఫ్రీగానే ఉంటాను, లైక్ పెద్ద పనులు ఏమి ఉండవు అనమాట. ఇంకా రెగ్యులర్ పనులే కదా మనకు తెలిసినట్టువే, ఇల్లు క్లీన్గా పెట్టుకోవడం ఇంకా అంతే, అంతకుమించి పనులు ఏమి ఉండవు. ఓన్లీ నేను ఇంకా ఎడిటింగ్ కానీ లేదంటే ఇంకా ఏదైనా వర్క్ ఉంటే అది చేసుకుంటానమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ప్లేట్లో పెట్టేసి నదీంకి అయితే సర్వ్ చేస్తూ ఉన్నాను. అయితే ఏమైందంటే నేను ఈ ప్లేట్స్ ఇవన్నీ ఇంతకుముందు లైక్ ఏంటంటే ఫస్ట్లో ఒక కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే సో అప్పుడు తీసుకొని వచ్చి ఉంటాను అనమాట. ఇంకా ఇల్లు మారినప్పుడు ఇవన్నీ ఇంకెక్కువ వాడను కదా అన్నట్లు అన్నీ మొత్తం ఒక డబ్బాలో పెట్టి ఉంటే మొన్న ఏదో కావాలని చెప్పి తీస్తే ఇంకా తను అన్నారు కదా ఎందుకు అనవసరంగా ఇట్లా పెట్టి పెట్టడము, వాడుతూ ఉండు, ఎలానో వ్లాగ్స్లో కూడా చూపించడానికి ఉంటుంది కదా తీసుకో అన్నట్లయితే అన్నారు. నాకు కూడా బ్రేక్ఫాస్ట్ అవన్నీ దీనిలో పెట్టిస్తూ ఉన్నానైతే అన్నారనమాట. ఇంకా సర్లే వాడాలి కదా, పెట్టి పెట్టి కూడా ఏం చేస్తాను చెప్పండి, అందుకని చెప్పేసి ఇంకా తీసైతే వాడుతూ ఉన్నాను. అయితే అది హైదరాబాద్లో ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట, ఫిఫ్టీ రూపీస్ ఏమో ప్లేట్ అది. సో అట్లా తీసుకొని ఉంటే. అండ్ ఇక్కడ వచ్చేసి లంచ్ బాక్స్లోకి ఒకటి ఓలిగా అదే బొబ్బట్టు పెడతామని, అంటే స్వీట్లోకి ఏదైనా పెడదాంలే అన్నట్లు బొబ్బట్టు అయితే కొంచెం నెయ్యి వేసి మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. ఓవెన్లో అయినా పెట్టవచ్చు, ఇంకెట్లానో చపాతీలు చేశాను కదా, ఇంకా ఇది వేడిగానే ఉంది, సర్లే ఇది పెట్టేద్దాం అంటే ఇక్కడనే ఈ పెనం మీదనే కాస్త కాల్చేద్దాంలే అన్నట్లయితే ఇంక ఇక్కడ కొంచెం నెయ్యి వేసి మా ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే నేను ఇది చేయడం చెప్పాను కదా సెకండ్ టైం అనమాట. అయినా కూడా ఏదో ఎప్పుడు చాలా ఎక్స్పర్ట్లు వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, ఎక్స్పర్ట్ అంటే చాలా చేసి చేసి అలవాటు ఉండే వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, అలా చేసినట్లే అనిపించింది, అంత బాగున్నాయి. సో అది కూడా వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను, నేను ఎలా చేశాను బొబ్బట్లు అన్నది. సో ఎవరైనా చూడకపోతే మాత్రం ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. సో అది. ఇంకా ఇక్కడ వచ్చేసి లైక్ ఏంటి అంటే ఇంకా ఓలిగా కాల్చేసి దానికి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. అంటే నేను రెగ్యులర్గా ఏదైనా క్లీనింగ్ అది ఉంటేనే షేర్ చేస్తూ ఉంటాను. ఆఫ్టర్నూన్ అంటే నేను ఫుడ్ ఏం తింటాను అదంతా షేర్ చేయను కాబట్టి. సో లంచ్ చేస్తున్నప్పుడు గుర్తొచ్చింది. ఇంకా మార్నింగ్ బెండకాయ ఫ్రై ఉంది కదా, సో బెండకాయ ఫ్రై వేసేసుకొని కొంచెం ఒకటి సారీ కొంచెం రైస్ పెట్టేసుకొని ఒక ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసుకొని ఇంకా నదీం వచ్చే ముందరే కాల్ చేస్తారనమాట, రెడీగా ఉండి అట్లా బయటకు వెళ్దాము అలానే మార్కెట్ కూడా వెళ్దామని. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఫస్ట్ వడాపావు తిని మళ్ళీ ఇంట్లో పని ఉందని ఇంట్లోకి అయితే వెళ్ళామన్నమాట. లైక్ ఏంటి అంటే తన షర్ట్ మీద మొత్తము వాటర్ అనేది ఒలికిపోయాయి అనమాట. ఇంకా మళ్ళీ మొత్తం మేము మార్కెట్ కూడా వెళ్ళాలి అన్న దాంతోనే వచ్చాం, కానీ ఇంకా వాటర్ అంతా ఒలికిపోతే తను షర్ట్ చేంజ్ చేసుకుంటానులే అంటే సరే అని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఇంకా మార్కెట్కి అయితే వచ్చాము.
సో ఇక్కడ మార్కెట్ ఏంటి అంటే పక్కన విలేజెస్ ఉంటాయన్నమాట. డైరెక్ట్ విలేజెస్ టు ఇక్కడికి వచ్చి అమ్ముతూ ఉంటారు. అంటే ఎవరు పండిస్తారో వాళ్ళే అమ్ముతారనమాట. మళ్ళీ మధ్యలో మనకి ఉంటారు కదా, లైక్ మధ్యలో ట్రాన్స్పోర్ట్ ఇదంతా అదంతా ఏముండదు. డైరెక్ట్గా వాళ్ళ పొలంలో ఏమేమి పండుతాయో ఆ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పెడుతూ ఉంటారు. సో ఇది ప్రతి వారము ఉంటుందన్నమాట. ఇంకా అక్కడైతే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ మధ్యనే పెట్టారు. లైక్ ఇంతకుముందు అయితే మేము అడప్సర్కి వెళ్ళే వాళ్ళం కూరగాయలు తీసుకొని రావడానికి. అది మాకు చాలా దూరం అన్నమాట. సో సండే కానీ అట్లా చూసుకొని వెళ్ళే వాళ్ళము. కానీ ఇప్పుడు ఏంటంటే దగ్గరే అనమాట. కొంచెం ఈవినింగ్ తన ఆఫీస్ అయిపోయిన తర్వాత వెళ్తే సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇంక అక్కడికి వెళ్ళాము. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి వెజిటేబుల్స్ వచ్చేసి. అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గా ఉన్నాయి మనకు బయట కంటే కూడా. చా అంటే ఒక టెన్ రూపీస్ అట్లా డిఫరెన్స్ అనేది ఉంటుంది. కానీ ఆనియన్స్ కానీ వెల్లుల్లి తర్వాత ఆలు ఇలాంటివి మాత్రం బయట బండ్లు ఉంటాయి కదా, సో బండ్ తోపుడు బండ్లు ఉంటాయి. సో తోపుడు బండ్ల మీద బాగుంటాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి తోపుడు బండ్ల మీద తీసుకుందాంలే అని అవి తీసుకోకుండా మనకి తాలింపులకి ఇంకా ఆకుకూరలు అలాంటివి ఇక్కడైతే తీసుకుందామని ఇక్కడికి వచ్చాము. అండ్ అలానే ఇక్కడ రకరకాల మసాలాలు, తర్వాత మన ఉప్పు శనగలు, తర్వాత మిక్చరు, అలానే టోస్టు ఇలాంటివి కూడా ఉంటాయి. సో ఇంకా అక్కడ కూడా మేమైతే వెజిటేబుల్స్ కొన్ని తక్కువగానే తీసుకున్నాం. కానీ ఇవి అంటే ఇక్కడ అంటే మహారాష్ట్ర ఫేమస్ మామిడికాయదే పచ్చి కారం పెట్టి అనమాట. అంటే అది మనం రెగ్యులర్గా ఎర్రకారం వేసి చేస్తూ ఉంటాం కదా, వీలైతే పచ్చిమిరపకాయతోటి ఒక కారమే అంటే ఒక ఆవకాయ అయితే పెడతారు. అంటే మామిడికాయలలోనే డిఫరెంట్ డిఫరెంట్ అయితే పెడతారనమాట. సో దాంట్లో నది మీరు తీసుకుందాం ఇది బాగుంటుంది అని అయితే అన్నారు. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా తినడం. ఇది నాకు ఎలా అనిపించింది అంటే మన చింతకాయ తొక్కు ఉంటుంది కదా, సో అలానే అనిపించింది. కానీ మామిడికాయతో చేశారనమాట. ఇంకా ఆవకాయ అదంతా ఏం తీసుకోలేదు. నా దగ్గర ఇంకొంచెం ఉంది, అది అయిపోయిన తర్వాత తీసుకోవచ్చులే, లేదంటే ఇంట్లోనే పెట్టుకోవచ్చులే అన్నట్లు తీసుకోలేదన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి టోస్ట్, తర్వాత పల్లీలు అంటే ఉప్పు శనగలు, తర్వాత పల్లీలు పల్లీలు వేయించి మనకి మట్టిలో ఉప్పు వేసి వేస్తూ ఉంటారు చూడండి, అలాంటి పల్లి పల్లీలు, ఇంకా మసాలా పల్లీలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అయితే మేము మాత్రం ఓన్లీ టోస్ట్ తీసుకున్నాము. అంటే ఎప్పుడైనా టీలోకి ఉంటాయి కదా అన్నట్లు ఈ టోస్ట్ అనమాట. టోస్ట్ అయితే చాలా ఫ్రెష్గా రవ్వ వేసి చేశారు, చాలా బాగుంది. అండ్ మనకి టేస్ట్ కూడా చూపిస్తారనమాట. సో టేస్ట్ చూసి తీసుకోవచ్చు. సో పావు పావు కిలో అట్లా తీసుకున్నాము. పావు వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ అలా ఉంది అనమాట. సో అట్లా మేమైతే ఒక త్రీ ఫోర్ అలా తీసుకున్నాము. నేను ఇంటికి వెళ్ళి చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను ఏంటి అన్నది. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్నవి మధ్యలో నల్లగా వచ్చి అవి వచ్చేసి బాకర్వాడి అనమాట. ఇక్కడ పూణే ఇంకా మహారాష్ట్రలో ఫేమస్.
బాకర్వాడి అని చెప్పేసి చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. నాకైతే అంటే నేనైతే అంత నాకంత నచ్చదనమాట. కానీ ఇక్కడ మాత్రం చాలా ఫేమస్ అంట. ఇంక ఇక్కడ టోస్ట్ టేస్ట్ చూడమని అయితే ఇచ్చారనమాట. నిజంగా చాయ్లో ముంచుకోకుండా తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. సర్లే తీసుకోమని చెప్తే, అంటే డీమార్ట్లో ప్యాకెట్లు ఉంటాయి రస్క్ ప్యాకెట్లని, ఆ ప్యాకెట్లు అంత బాగుండవు, ఏంటో చప్ప చప్పగా ఉన్నట్లు అనిపిస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇవైతే ఒక పావు కిలో, తర్వాత ఆవకాయ పావు కిలో, తర్వాత ఇంకా ఉప్పు శనగలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అంటే అప్పుడే బట్టీలోంచి తీసి కవర్లో వేసారా అన్నంత ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇంకా సర్లే అని ఉప్పు శనగలు కూడా ఒక పావు కిలో అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఇంకా మొత్తం రకరకాల వెజిటేబుల్స్ అనమాట. మొత్తం ఒక గ్రౌండ్లో పెట్టుంటారు, పక్కనే ఒక సొసైటీ ఉంటుందన్నమాట. సో సొసైటీ ఇంకా సొసైటీలో ఉన్నవాళ్ళు, పక్క అంటే చుట్టుపక్కల అపార్ట్మెంట్స్లో ఉన్నవాళ్ళు వాళ్ళందరూ వచ్చి తీసుకుంటూ ఉంటారు. ఇంకా ఫ్రూట్స్ కూడా ఉన్నాయన్నమాట. తర్వాత మాకైతే మాకేమేమి కావాలో అవైతే తీసుకున్నాం. అండ్ ఇప్పుడు బీట్రూట్, క్యారెట్ అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, లైక్ చలికాలంలో ఉంటాయి కదా నార్మల్లీ, కానీ ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ నేను ఇంకొకటి వెరైటీగా ఏం చూశాను అంటే ముల్లంగి కాడలు చూశాను అనమాట. ముల్లంగి ఆకు లైక్ ఆకు విన్నాను, తర్వాత ముల్లంగి నార్మల్ ముల్లంగితో మనం ఫ్రై చేసుకుంటాం అది కూడా చూశాను. కానీ కాడలు, ముల్లంగి కాడలు ఉంటాయంట, ఆ కాడలతోటి స కూర అయితే చేస్తారంట, బాగుంటుందని అయితే చెప్పారు. కానీ ఫస్ట్ టైం కదా, సో మేమైతే తెచ్చుకోలేదు, ఇంకెప్పుడైనా చూడాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ చాలామంది మహారాష్ట్ర అంటేనే శివాజీ మహారాజ్ని ఎక్కువగా కొలుస్తారు. లైక్ ప్రతి షాప్లో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా శివాజీ మహారాజ్ది లైక్ ఒక ఇది అనేది ఉంటుందన్నమాట. అండ్ చాలా అంటే చాలా ఇదిగా కొలుస్తారు ఆయన్ని. సో ఇక్కడ ఏంటంటే మా ఇంటి దగ్గర మేము అట్లా ఈవినింగ్ టైమ్స్ మార్కెట్ అది తీసుకొని ఇంకా అక్కడ కూర్చుందామని వెళ్తూ ఉంటాము. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఒక లైక్ ఏంటంటే ఈ మొబైల్ షాప్ వాళ్ళు ఉంటారు కదా, సో అది ఒకటి షాప్ ఉంది, కొత్తగా పెట్టారు. ప్రమోషన్ కోసం ఏం చేశారు అంటే వాళ్ళు శివాజీ మహారాజ్ గురించి క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అనమాట. లైక్ క్వశ్చన్ వాళ్ళు క్వశ్చన్ వేస్తే ఆన్సర్ చెప్పిన వాళ్ళకి గిఫ్ట్ అయితే ఇస్తూ ఉన్నారు. సో చాలామంది ఆన్సర్లు కరెక్ట్గా చెప్పి గిఫ్ట్లు తీసుకుంటూ ఉన్నారు. అదేంటి ప్రతి ఒక్కరికి అంత బాగా తెలుసు అని నేనంటే, ఎందుకు అంటే ఇక్కడ స్కూళ్ళల్లో బుక్స్లో కూడా ఆయన గురించి లైక్ లెసన్స్ అనేది కంపల్సరీ ఉంటాయంట. సో ఇంకా చిన్నప్పటి నుంచి వినుంటారు కాబట్టి ప్రతి ఒక్కరి మైండ్లో ఆయన హిస్టరీ గురించి బాగా ఉంటుంది, ఇంకా ఈజీగా ఆన్సర్లు చెప్పేస్తారు. అండ్ నదీం కూడా చెప్తున్నారనమాట, తనకు కూడా స్కూల్ బుక్స్లో ఉన్నాయంట అవన్నీ, అందుకు సో అందరూ మంచిగా గిఫ్ట్స్ అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారనమాట. అప్పుడు అనిపించింది లైక్ మంచి ఏంటంటే ప్రమోషన్ చేయడంలో కూడా ఒక మంచి టాపిక్ ఎంచుకొని చేస్తూ ఉన్నారు అన్నట్లయితే అనిపించింది అనమాట. సో ఇంక ఇక్కడ ఇంటికి వచ్చి చూపిస్తున్నాను అనమాట ఏం తెచ్చుకున్నాను అనేది. ఆనియన్స్ ఇంకా వెల్లుల్లి వచ్చేసి బయట బండి మీద తీసుకున్నాను, తోపుడు బండ్ల మీద. దాని తర్వాత క్యారెట్, బీట్రూట్, ఆవకాయ, ఉప్పు శనగలు ఇంకా ఇవైతే తీసుకున్నాను అనమాట. అది ఇంకా దాని తర్వాత నైట్ డిన్నర్కి డిన్నర్కి వచ్చేసి పన్నీర్ పరాటా అయితే చేస్తూ ఉన్నాను. సింపుల్గా అయిపోతుంది కదా, అంటే ఇంకా మార్కెట్ నుంచి వచ్చాము, ఇంకా ఆఫ్టర్నూన్ మళ్ళీ కూర చేసి లైక్ ఇంకా అన్నీ చేయాలి అంటే లేట్ అయిపోతుందిలే అన్నట్లు ఇంక ఇక్కడ వచ్చేసి సింపుల్గా పన్నీర్ ఉంటే పన్నీర్ పన్నీర్ని గ్రేట్ చేసేసి అందులో ఆనియను, పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర ఎక్కువ ఉండాలి పరాటాలలో, అప్పుడు బాగుంటుంది. అండ్ ఆనియన్ కూడా లైక్ మనం చేస్తాము అనుకున్నప్పుడే కలుపుకోవాలి, లేదంటే వాటర్ అంతా దిగి మనకి పరాటా చేసేకి వీలుగా ఉండదన్నమాట. సో నేనైతే పన్నీర్ని గ్రేట్ చేసుకొని అందులో ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర, తర్వాత చాట్ మసాలా. అయితే ఆ రోజు నేను చాట్ మసాలా వేయకుండా ఆమ్చూర్ మసాలా అయితే వేసాను, ఆమ్చూర్ పొడి అది వేసుకున్నా కూడా బాగుంటుంది. చాట్ మసాలా వేసుకుంటే ఇంకా పన్నీర్ ఇంకా పరాటా టేస్టీగా ఉంటుందన్నమాట. సో చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆమ్చూర్ పౌడర్ వేసేసి ఇంకా చపాతీ పిండిలో పెట్టేసి మనం ఎట్లా ఓలిగలు చేసుకుంటాం బొబ్బట్లు ఇంకా అంతే స్టఫింగ్ చేసేసుకొని ఇంకా మంచిగా కాల్ చేసుకొని కాల్ చేసుకోవడమే. ఏంటంటే బటర్తో కాలుస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, ఆయిల్ కంటే కూడా బటర్తో కాల్చాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక చిన్న కప్పులో ఒక్కటే ఒకటి బటర్ క్యూబ్ మెల్ట్ చేసి పెట్టుకున్నాను. సో అది వేసి కాలుస్తూ ఉన్నాను అనమాట. ఇందులోకి కాంబినేషన్ అయితే ఆవకాయ వేసుకొని ఇంకా అలానే పెరుగు వేసుకొని తింటూ ఉంటాము. సో పెరుగు అయితే చాలా బెస్ట్ కాంబినేషన్ అనేది చెప్పచ్చు. ఇంకా లేదు అన్నా కూడా అలానే తినేయచ్చు అనమాట. సో నాకైతే ఈ పరాటాలు అంటే ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఒకటి ఎగ్గుతో ఏదైనా రెసిపీ, లేదంటే ఇలాంటి పరాటాలు అనమాట. ఆలు పరాటా కంటే కూడా నాకు గోబీ పరాటా, పన్నీర్ పరాటా ఇలాంటివి ఎక్కువ ఇష్టము. అండ్ ఇక్కడ ఏంటంటే చాలామంది ఆలు పరాటా ఇష్టంగా తింటూ ఉంటారు, కానీ నాకు పన్నీర్ కానీ గోబీ కానీ ఎక్కువ ఇష్టం అనమాట. సో ఇది ఈ రోజుటి వ్లాగు. వ్లాగ్ అయితే ఏం చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe.